హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ మామిడికాయ స్వీట్ మాగాయ అండి. వాటికి 4 మామిడికాయలు తీసుకున్నాను. బంగినపల్లి మామిడికాయలు అండి ఇవి. శుభ్రంగా కడిగి శుభ్రంగా డ్రై క్లాత్తో తుడిచి పెట్టుకున్నాను. ఇవన్నీ నాలుగును తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడుచుకొని ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. వీటినేమో ఇలాగా పీల్ తీసేద్దాం. వీటివన్నీ ఇలా అన్ని కాయలు పీల్ తీయాలి. బంగినపల్లి మామిడికాయలు తీసుకున్నాను. వీటి మోడికలు ఇలా తీసేద్దామండి. తీసేసి తీసుకుందాం. శుభ్రంగా డ్రైగా ఉండాలండి. పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి, కాయలు తడి లేకుండా. ఇక ఇలా తరి తీసుకున్నాను ముక్కలు, ఇది కాయలు. వీటినేమో ఇలా ఈ పీల్ తీసేసిన వాటినేమో ఇలా చాక్తో కట్ చేసుకోవాలండి. చూపిస్తాను. ఇలాగ పొడుగ్గా ఈనిలాగా కట్ చేసుకోవాలండి వీటికి. ఇలా అనమాట. ఇలాగ ఇలా టెంక్ ఉన్న కాయలు తీసుకుంటే బాగుంటాయి. ఇలా తీసుకోవాలి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మధ్యకి ఇలా ఇలా చేసుకుందాం. ఇలా మధ్యకి కట్ చేసుకుని ఇలా పొడుగ్గా ముక్కలు ఉంటే బాగుంటాయి గీపుడు మాగాయకి అనమాట. ఇలా అన్నీ కట్ చేసుకుందాం. వీటికి ప్లేట్స్ అన్నీ కూడా డ్రైగా ఉంచేటట్లు చూసుకోవాలండి, తడి తగలకుండా. తడి తగలకుండా ఉంటేనే బాగా ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుంది, స్టోరేజ్ బాగుంటుంది అనమాట. ముక్కలు కట్ చేసి అలా ఈనిలాగైనా కట్ చేసుకోవచ్చండి, లేకపోయినా ఇలాగా చాకు పెట్టి కింద నుంచి ఇలా పల్చగా ఇలా చెక్కుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా పల్చగా చేసినా బాగానే ఉంటుంది. ఇలా అనమాట. ఇలా కట్ చేసుకుని వెళ్ళిపోయినా అయిపోతుంది.
ఇలా నేను కాయలన్నీ ఇలాగే తరుక్కున్నానండి. ఇలాగా ఇలా పట్టుకొని చివరిని ఇలా పట్టుకొని పలచగా తీసేసుకుంటే సరిపోతాయి. ఇలాగా చేయి జాగ్రత్త చూసుకోవాలి. ఇలా అండి, ఇలా కోసుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుంది. ఇలా అయితే ఫాస్ట్గా అయిపోతాయండి. ఇలా అయితే ముక్కలు తరిగి పెట్టుకున్నానండి. ఇలాగా వీటినేమో ఇప్పుడు ఎండలో వేసుకుందాం. ఒక రోజంతా ఎండలో వేయాలి వీటిని. ఎండలో వేసే ముందే ఇవి ఎంత ఉన్నాయో కొలత కొలుచుకుందాం. చిన్న గిన్నెతో కొలుచుకొని చూసుకొని ఉంచుకోవాలండి. ఇలా పెట్టేసి ఇలాగా ఇవి 3 గిన్నెలు వచ్చాయండి ఈ గిన్నెతోటి, గాజు గిన్నెతోటి. ఇవి ఒక రోజంతా ఎండలో వేసేద్దాం. ఇవి ఒక రోజంతా ఎండలో వేయాలన్నమాట. మామిడికాయ ముక్కలు మనకు 3 కప్పులు వచ్చాయి కదండి. వాటికి ఈక్వల్గా బెల్లం కూడా 3 కప్పులు తీసుకుందాం మనం. వాటికైతే గట్టి ఇది మొత్తం 3 కప్పులు, ఇక ఆ కప్పుతోటి కొలతోటి ఇది మొత్తం అంతా 3 కప్పులు అండి. ఇది ఈ బెల్లం ఇది కూడా ఎండలో పెట్టుకోవాలి ముక్కలతో పాటును. ఇప్పుడు ముక్కలు ఎండలో వేసాం కదా, ఇవి కూడా ఎండలో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏమో ఆవాలండి. ఆవాలు ఒక హాఫ్ కప్ తీసుకున్నాను ఈ కప్ తోటి. ఆవాలు హాఫ్ కప్పు, సాల్ట్ ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను, మెంతులు ఒక 2 స్పూన్స్, తెల్లుల్లి రెబ్బలు అనమాటనా ఒక 2 పాయలు తీసుకున్నానండి. ఇవి మొత్తం అన్నీ కలిపి ఎండలో పెడదాం. ఎండలో పెట్టి ఒక రోజంతా ఎండనివ్వాలన్నమాట. ఇవన్నీ ఎండలో పెట్టి వద్దాం. ఇదిగోండి మామిడికాయ ముక్కలు, బెల్లం, ఆవాలు, మెంతులు, తెల్లుల్లి 2 పాయలు తీసుకున్నానండి. 2 పాయలు ఇలా విడదీసేసి ఎండలో పెట్టుకోవాలి. సాల్ట్ ఇవన్నీ కలిపి ఎండాలి ఒక రోజంతానా. ఒక రోజంతా ఖచ్చితంగా ఎండాలండి. ఎండితే ముక్కలు ఎండిపోయాయి. ఇలా ఎండాలండి ముక్కలు. ఇందులో మనం కలుపుకుందాం. ఆవపిండి, ఆవాలు వేపేసి వేయించుకోవాలి. ఇవి వేసుకుందాం ఇలా.
నెక్స్ట్ మెంతులు 2 స్పూన్స్ వేసాను, మెంతి పౌడర్. ఇది కూడా వేయించి పౌడర్ చేసుకోవాలి. కారం 2 స్పూన్స్, పసుపు 1 స్పూన్ వేసాను. తెల్లుల్లి ఇలా ఒలుచుకోవాలి ఎండలో పెట్టేసి. ఆయిల్ వేరుశనగ నూనె తీసుకున్నాను, దీనికి ఇలా వేసుకుందాం. ఒక గిన్నెతో తీసుకున్నాను, చూసుకుందాం, అవసరాన్ని బట్టి వేసుకోవచ్చు. సాల్ట్ అండి, సాల్ట్ 2 స్పూన్స్. ఇదంతా శుభ్రంగా కలుపుకోవాలి ఇలాగా. మరి కొంచెం వేసుకుందాం ఆయిల్. ప్లేటు గట్రా తడి లేకుండా చూసుకోవాలండి, ఎక్కడ తడి ఉన్నా సరే పోతుంది ఆవకాయ. సరిపోతుంది ఆయిల్. బెల్లం వేసుకుందాం. ఇది 3 కప్పులండి. ఇది ముక్కలు 3 కప్పులే కాబట్టి బెల్లం కూడా 3 కప్పులే తీసుకున్నాను. స్వీట్ అయితే మీకు తగ్గట్టుగా మీరు తీసుకోండి, ఎవరికి ఎంత అవసరమైతే అంత. కలుపుకుంటూ వేసుకోవాలి ఇలాగా.
ఇలా శుభ్రంగా కలుపుకోవాలండి అంతా కలిసినంత వరకు. ఇది ఇలా కలిపేసి ఒక డబ్బాలా వేసేసి ఒక రోజంతా ఇలా ఉంచేయాలి. ఉంచేస్తే మొత్తం అంతా గ్రేవీ అంతా దిగిపోతుంది, ఓటంతానా బెల్లం కరిగిపోద్ది శుభ్రంగా. ఒకరోజు ఇలా ఉంచిన తర్వాత ఒక్కరోజు ఎండలో పెట్టుకుంటే సరిపోతుందండి. మరుసటి రోజు ఒక్క రోజు అంతా ఎండలో ఉంచిస్తే. ఆయిల్ ముప్పావు కప్పు పట్టిందండి. ఇక ఇది మిగిలిపోయింది, అవసరం లేదు మరి. ముప్పావు కప్పు అయితే సరిపోతుంది. ఇలా దీంతో ఇలా ఉంచితే ఈ రాత్రి అంతటికి ఇవంతా కరిగిపోతాయి. ఇవంతానా కరిగిపోయిన తర్వాత ఒక రోజు ఎండలో ఉంచుకుంటే సరిపోతుంది. డబ్బాలకు వేసిద్దామండి. ఇది డబ్బాలో వేస్తానండి. ఇది ఒక రోజంతా ఇలా ఉంచేద్దాం మూత పెట్టేసి. నెక్స్ట్ రోజు ఏమో ఎండలో వేసుకుంటూ ఎండలో ఒక రోజంతా ఉంచితే సరిపోతుంది. ఇవి ఒక రోజంతా ఉంచానండి, నైట్ అంతా ముక్కలు ఇలా రెడీ అయ్యాయి. ఒకసారి కలుపుకుందాం. ఇలాగా అంతా దిగిపోతుంది, బెల్లం అంతా కరిగిపోతుంది శుభ్రంగా. ఇది శుభ్రంగా కలుపుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం అండి. వేసుకొని ఎండలో పెట్టుకుందాం. సరే, అంత బాగా దిగిపోయింది అంతానా. ఇలా శుభ్రంగా కలుపుకోవాలి. ఇది ప్లేట్లో వేసుకుంటాను. ఇలా అంతా వేసుకోవాలి ఇందులో.
ఇదిగోండి ఇలా వేసుకున్నాను. ఇది శుభ్రంగా ఎండలో పెట్టుకుందాం. మనం ఎండ బాగా ఎక్కితే ఒక రోజు సరిపోతుందండి, లేకపోతే 2 డేస్ పెట్టుకోండి. ఎందుకంటే స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది అనమాట. మంచి ఎండ ఎక్కితే ఒక రోజు సరిపోతుంది. ఇందులో మనం వేసుకున్న తెల్లుల్లిపాయలు, ఆవాలు, మెంతులు ఇవన్నీ బాగా ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకొని ఆవాలు వేపుకొని కొంచెం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని అప్పుడు వేసుకోవాలి. ఆవాలు మెంతులు అన్నీ వేపుకోవాలి. వేపుకొని మిక్సీ చేసి పౌడర్ వేసుకోవాలన్నమాట. అప్పుడు తెల్లులు కూడా బాగా ఎండలో పెట్టానండి. ఎండలో పెట్టి ఇలా తొక్క తీసుకోవాలి శుభ్రంగాన. అన్నీ ఎండలో పెట్టి మిక్సీ చేసి వేపుకొని వేసుకుంటేనే బాగుంటుంది ఇది. ఇగోటి తెల్లుల్లి తొక్క తీసి ఇలాగ వేసుకున్నాను ఎండలో పెట్టినవి ఇవన్నీ. ఇది ఎండలో పెడదాం. ఎండలో పెట్టేసి వద్దాం. అన్నీ ఆవాలు మెంతులు వేపేసి వేసుకుంటే ఇలా గ్రేవీ బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. వేపేసి పౌడర్ వేసుకుంటే, వేపకుండా వేసుకుంటే బాగుండదు, అందుకే వేపి వేసుకోండి. ఇది ఎండలో పెడదాం, ఒక రోజంతా ఎండలో ఉంచుదాం. ఇదిగోటండి ఇలాగ ఎండలో పెట్టుకోవాలి ఒక రోజంతా శుభ్రంగాన. ఇదిగోటండి ఇది 2 డేస్ ఎండలో పెట్టుకున్నానండి. ఎండలో పెట్టుకొని ప్లాస్టిక్ డబ్బాలోకి వేసుకున్నాను ఇదంతానా. 2 రోజులు ఎండలో పెట్టుకుంటే మనకి సంవత్సరం పొడుగునా పాడవకుండా ఉంటుంది మంచి ఎండ తగిలితే. దీంతో అయిపోయిందండి, మాగాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది తడి తగలకుండా, తడి తగలని ప్లేస్లో ఎక్కడ స్టోర్ చేసుకొని ఉంచుకుంటే సంవత్సరం పాటు చక్కగా నిల్వ ఉంటుందండి. తడి కానీ తగిలితే బూజు వచ్చేస్తుంది. జాగ్రత్తగా తడి చేతులు గట్టా తగలకుండా జాగ్రత్తగా వేసుకుంటూ ఉండాలి. మామిడికాయ స్వీట్ మాగాయ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.